హాయ్ అండి, ఈరోజు పప్పు తోటకూర వండుకుందామండి. ముందు పప్పు కడుక్కున్నానండి, ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. అలాగే తోటకూర కడుక్కుని బాగు చేసుకుని ముక్కలు కోసుకున్నానండి. ఇప్పుడు పప్పు పొయ్యి మీద పెట్టుకున్నాను. పప్పు పెట్టుకున్నానండి, ఇలాగా ఉడుకుద్ది. పొడి పప్పు కింద కాబట్టి ఎక్కువ నీళ్ళు పట్టవండి, ఒక గ్లాసు నీళ్ళు పోసుకున్నా. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆకుకూర వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఈ నీళ్ళే సరిపోతాయి, చక్కగా మగ్గిపోద్ది. ఉప్పు, కారం, పసుపు అండి, ఇవి కూడా వేసేసుకుందాం. ఇవన్నీ ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలిపేసుకుందామండి. కలుపుకుని సిమ్మిల్లో పెట్టేసుకుందాం. పప్పు అయిపోయిందండి, దింపేసుకుందాం, తాలింపు వేసుకుందాం. బాండీ పెట్టుకుని నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి తాలింపు అయితే బాగుంటుంది. తాలింపు ఇవన్నీ తీసుకున్నానండి. నెయ్యి కాగింది, ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. వేసుకుని వేసుకుందాం. తాలింపు అయిపోయిందండి. ఇప్పుడు వేసేసుకుందాం పప్పు అంతా. పప్పు తోటకూర అయిపోయిందండి. కమ్మగా ఉంటుంది. ఎప్పుడు మనం పలసగానే చేసుకుంటాం కాబట్టి ఇలా కూడా చేసుకుంటే బాగుంటుందండి.